Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, mega డిఎస్సికి నిమిషం ఆలస్యమైనా కానీ అనుమతించేది లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. తొంభై నిమిషాలు ముందుగానే చేరుకోవడం ఉత్తమని, హాల్ టికెట్లలో తప్పులుంటే గుర్తింపు కార్డులతో సరి చేసుకోవచ్చు. ఎగ్జామ్ సెంటర్లో కేంద్రాలను గుర్తించేందుకు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. మెగా DSC ఆన్లైన్ పరీక్షకు నిమిషం ఆలస్యమైన అనుమతించబోమని పరి మరి DSC కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ప్రకటించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు తొంభై నిమిషాల ముందుగానే చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నామని, ఎండల తీవ్రత దృష్ట్యా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు భద్రత ఉంటుందని వెల్లడించారు. ఈ నెల ఆరు నుంచి నూట యాభై నాలుగు కేంద్రాల్లో ప్రారంభం కానున్న DSC ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. రోజుకు రెండు విడతలుగా ఈ నెల ముప్పై వరకు పరీక్షలు కొనసాగుతాయి. ఆగస్టు రెండో వారం నాటికి ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. హాల్ టికెట్లలో ఏమైనా తప్పులుంటే వాటికి సంబంధించిన గుర్తింపు కార్డులను పరీక్ష కేంద్రాల వద్ద సమర్పిస్తే వాటిని సరిచేయడం జరుగుద్ది. తల్లిదండ్రుల పేర్లు, పుట్టిన తేదీ, పలు తదితర వివరాలు, ఇక క్యాస్టు, కులం వీటికి సంబంధించిన వివరాలు తప్పుగా నమోదైతే దానికి సంబంధించిన ఆధారాలను చూపిస్తే నామినల్ రోల్స్లో సరిచేస్తారు. ఇక హాల్ టికెట్లో ఫోటో లేకపోతే అభ్యర్థులు కేంద్రానికి రెండు ఫోటోలు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డుగా ఆధారు, ఓటర్ ఐడి, పాన్ కార్డులను చూపించాల్సి ఉంటుంది. ఇక హాల్ టికెట్లో తప్పిదాలు లేకపోతే మరి తప్పిదాలు లేకపోతే మాత్రం గుర్తింపు కార్డులు అవసరం కూడా లేదని చెప్పేసి చెప్తున్నారు. పరీక్షా కేంద్రాల్లో ఇరవై మంది అభ్యర్థులకు ఒకరు చొప్పున సాంకేతిక సహాయకులు ఉంటారు. ఇక పరీక్ష సమయంలో కంప్యూటర్లో ఏవైనా ఇబ్బందులు వస్తే వారు సరిచేయడం జరుగుద్ది. రెండు చేతులు లేని దివ్యాంగులు, దృష్టిలోపం ఉన్నవారికి పరీక్ష రాసేందుకు సహాయకులను ఏర్పాటు చేస్తారు. పదో తరగతి విద్యార్థులను సహాయకులుగా ఏర్పాటు చేయడం జరుగుద్ది. ఇక స్క్రైబ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు పదమూడు వందల మంది వరకు ఉన్నారు. ఒకవేళ దరఖాస్తులో స్క్రైబ్ కావాలని పేర్కొనకపోయినా అవసరమైతే డిఈఓ పరిశీలించి ఏర్పాటు చేస్తారు. వీరికి అదనంగా యాభై నిమిషాల సమయం కూడా ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది అభ్యర్థులు అన్ని పోస్టులకు కలిపి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు దరఖాస్తులు చేశారు. ఇప్పటి వరకు మూడు లక్షల నాలుగు వేల మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని మరి వాళ్ళ ఫోన్లకి సంక్షిప్త మెసేజ్లు కూడా పంపిస్తూ ఉన్నారు. ఇక పోస్టులకు సంబంధించి మొత్తం పరీక్షలు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ప్రాథమిక కీ విడుదల చేస్తారు. ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణకు వారం రోజులు గడువు కూడా ఇస్తారు. దరఖాస్తుల సమయంలోనే పోస్టులకు ప్రాధాన్యత తీసుకున్నందున అభ్యర్థులకు వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక DSC పోస్టులు దరఖాస్తులు చూసినట్లయితే ఇక ఎస్జిటి పోస్టులకు సంబంధించి ఆరు వేల ఆరు వేల ఆరు వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి మొత్తం ఎస్జిటి పోస్టులు. వీటికి లక్ష ఎనభై ఐదు లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై ఏడు, ఇక్కడ గమనించండి, లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై ఏడు దరఖాస్తులు రావడం రావడం జరిగింది. ఒక్కో పోస్టుకి అయితే ఇరవై నాలుగు మంది పోటీ పడుతున్నారు ఎస్జిటి పోస్టులకి. ఇక పీఈటీ పోస్టులకి అయితే నూట డెబ్బై ఏడు ధర పోస్టులు ఉన్నాయి. వీటిలో వీటికి ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు దరఖాస్తులు రావడం జరిగింది. నూట నలభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు ఒక్కో పోస్టుకి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు ఉంటే రెండు లక్షల పదివేల పది మంది అభ్య అభ్యర్థులు అప్లై చేశారు. ఇక ఇరవై ఎనిమిది మంది ఒక్కో పోస్టుకి ట్వంటీ ఎయిట్ మెంబర్స్ పోటీ పడుతున్నారు. ఇక టీజీటీ పోస్టులకు సంబంధించి పదిహేడు వందల ముప్పై ఒక్క మంది ముప్పై ఒక్క పోస్టులు ఉంటే పదిహేడు వందల ముప్పై ఒక్క పోస్టులు టీజీటీ పోస్టులు ఉంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులు వీటికి లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు మంది అప్లై చేశారు. డెబ్బై మూడు మంది పోటీ పడుతున్నారు ఒక్కో పోస్టుకి. ఇక పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు ఉన్నాయి. వీటికి నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఎన అప్లై చేశారు. ఇక ఒక్కో పోస్టుకి నూట యాభై రెండు మంది పోటీ పడుతున్నారు. ఇక ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు ఉన్నాయి. వీటికి నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు మంది నలభై ఐదు అప్లికేషన్లు వచ్చాయి. ఇక తొంభై ఒక్క మంది పోటీ పడుతున్నారు ఒక్కో పోస్టుకి. ఇక క్రీడా పోస్టులు నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. వీటికి ఎలాంటి ఎగ్జామ్ లేదు. వీటికి ప్రతిభ ఆధారంగానే వీటిని భర్తీ చేయడం జరుగుద్ది. ఇది మొత్తం మీద మనకున్న update friends. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.